అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. లాస్ట్ వీడియోలో రసం పొడి ఎలా తయారు చేసుకోవాలనేది చూసాం కదా. రసం పొడి యూస్ చేసి ఎలా రసం చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పూర్తిగా నా స్టైల్లో ఉంటుంది రసం, ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా అయితే ఒక పెద్ద నెల్లికాయ సైజ్ కన్నా కొంచెం ఎక్కువ, అదే పెద్ద నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం తక్కువ చింతపండునైతే నానబెట్టి పక్కన ఉంచుకోండి. చింతపండు అనేది వాళ్ళు వాళ్ళ తినే పులుసును బట్టి ఉంటుందండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ నానబెట్టుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం నానబెట్టుకున్నా సరిపోతుంది. బిగినర్స్కి అర్థమయ్యేలా అలా చెప్పాను అన్నమాట. ఇక స్టవ్ మీద ఒక పాత్ర తీసుకుని ఒక స్పూన్ వరకు నూనె పోసుకుంటే సరిపోతుంది. పోపు దినుసులు వేసుకోండి, కొంచెం ఇంగువ వేసుకోండి, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, టమోటాలు, టమోటాని ఇలా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కట్ చేసి తుంచి వేసుకోండి. దాంతోపాటే కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని టమోటాలు మెత్తగా మగ్గేలాగా ఫ్రై చేసుకోండి. ఉప్పు పసుపు వేసామంటే టమోటాలు మెత్తగా మగ్గిపోతుంది. చింతపండులో ఉప్పు వేసి నానబెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా చేసుకున్నట్లయితే ఇందులో ఉప్పు అనేది కొంచెం లైట్గా వేసుకోండి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రసం పొడిని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. రసం పొడి వేసేసుకున్నారా? రెండు స్పూన్ల వరకు వేసుకుని నూనెలో కాసేపు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసిందే కాబట్టి ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. చింతపండు నీళ్ళంతా పోసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలానూ చేసుకోవచ్చు, అలానూ చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు నూనెలో అలా కలిసిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి అయితే పులుసు తీసుకుని ఇలా యాడ్ చేసుకోండి. చింతపండు నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత నీళ్ళు కావాల్సి పడుతుందో ఒకసారి చెక్ చేసుకుని నీళ్ళైతే యాడ్ చేసుకోండి. ఎక్కువ పులుపు తినేవాళ్ళు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పులుపు చాలా తక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ నీళ్ళే యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని ఒకసారి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీరని సన్నగా తరుక్కుని వేసుకుని సిమ్లో పెట్టి బాగా అలా ఉడికించండి. పైన బబుల్స్ వస్తే చాలు నిలిపేస్తాము అంటారు కదా, నాకేమో ఇలా కాస్త ఒక పొంగు వచ్చేలా ఉడికితే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు బబుల్స్ వస్తే చాలు అనుకుంటే బబుల్స్ వచ్చిన వెంటనే ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను ఇలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఇలా కలపెట్టుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుంటాను. అంతే, చాలా ఈజీగా రసం అయితే రెడీ అయిపోయింది కదా. నాకు తెలిసి వంటలలో అన్నిటికంటే చాలా సింపుల్గా చేసేది ఏదంటే రసం అనే చెప్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనం ఎన్ని రకాల వంటలు చేసుకున్నా చివరన కొంచెం అన్నం వేసుకుని రసం పోసుకుని తింటే ఆ తృప్తి వేరేలాగా ఉంటుంది. నాకైతే ప్రతిరోజు రసం కావాలనిపిస్తుంది. మెయిన్గా రసం పెట్టని రోజు ఈరోజు రసంలో తింటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఉన్నన్ని రోజులు దాన్ని పట్టించుకోము, రేపు తిందాం, ఆ మధ్యాహ్నం తిందాం, ఆ సాయంత్రం తిందాం స్కిప్ చేస్తూ ఉంటాం. అదే అయిపోయిందనుకో, అయ్యో రసంలో తింటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ఇది నాకే ఎలా అనిపిస్తుందా, అందరికీ అలా అనిపిస్తుందా నాకైతే తెలియదు. సరే కానీ ఈ వీడియోలో చూసారు కదా రసం ఎలా చేసుకోవాలనేది.
దీనికి ముందు వీడియోలో రసం పొడి ఎలా చేసుకోవాలనేది చూపించాను. మన ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. వీలైనంత వరకు షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.